Hey bro, what's up? This is Sardar bro. ఈరోజు నేను చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను సీరియస్లీ. నేను ఈరోజు వీకెండ్ కదా, సో ఫ్యామిలీతో పాటు బయటకు వచ్చాను. నేను ఫారెస్ట్లో ఉన్నాను. సో బ్రో, కంప్లీట్లీ ఒక 2-3 అవర్స్ మొబైల్ నుంచి దూరంగా, కంప్లీట్లీ నేచర్లోనే. Nature is beautiful bro, seriously. మీ ఫ్యామిలీతో పాటు మీరు కంపల్సరీగా టైం స్పెండ్ చేయండి. ఫారెస్ట్కి వెళ్ళండి, కొండల్లో, మౌంటైన్స్లో, మీకు మీ నచ్చిన ప్లేస్లో కంపల్సరీగా టైం స్పెండ్ చేయండి. టైం స్పెండ్ చేయడమే కాదు బ్రో, అక్కడ ప్రతి విషయం మనం అబ్జర్వ్ చేయాలి. సీరియస్లీ బ్రో, నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటి అంటే, నేచర్ మనకి ప్రతీది నేర్పిస్తుంది బ్రో. Nature is wonder, అందరూ నమ్మాల్సిందే బ్రో. నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ప్రతివి ఇన్సెక్ట్స్, యానిమల్స్, బర్డ్స్, ప్రతివి రెండు ఒకరికి ఒకరంలాగా ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా రెండు రెండు కనిపించాయి బ్రో. ఒకరికి ఒకరు తోడుగా ఎప్పుడు కనిపించాయి బ్రో. ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కొమ్మ మీద రెండు బర్డ్స్, రెండు రామచిలకలు, లేకపోతే వేరే పిట్టలు, వేరే బర్డ్స్, ఒకరికి ఒకరు తోడు. ఒక ఎక్వేరియంలో రెండు చేపలు, ఒకరికి ఒకరు తోడు. ఒక జూలో రెండు సింహాలు, రెండు పులులు, ఈవెన్ కుక్కలు కూడా రెండు. ఒక మొగ్గ మీద బర్డ్, ఫ్లవర్ బర్డ్ మీద రెండు సీతాకోక చిలకలు హ్యాపీగా ఆడుకుంటున్నాయి. ఈవెన్ తూనిగలు కూడా రెండు రెండు తూనిగలు హ్యాపీగా నేచర్లో చక్కగా ఆడుకుంటున్నాయి. కానీ మనిషి మాత్రం ఒంటరిగా నలిగిపోతున్నాడు. స్ట్రెస్ చాలా ఎక్కువైపోయింది, ఏమైందో తెలియదు. మన రిలేషన్షిప్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకరికి ఒకరం తోడుగా ఉండలేకపోతున్నాం బ్రో. జగమంత కుటుంబం, ఏకాకి జీవితం, ప్రతి ఒక్కరి లైఫ్ ఇలా అయిపోయింది. నేచర్ని చూసి మనం అర్థం చేసుకోగలిగితే తోడు ఉండాలి బ్రో. ప్రతి ఒక్కళ్ళకి తోడు చాలా అవసరం. ఒకరు తోడుగా ఉంటే చాలు బ్రో, ప్రపంచంలో ఇంకేం అవసరం లేదు. 1+1. మనిషి కూడా ఎప్పుడు ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీతోనో మీ ఎవరో ఒకళ్ళు నమ్మకంగా మీకు తోడుగా ఉంటే లైఫ్ ఎంతో బాగుంటుంది. ప్లీజ్ బ్రో, ఒకరికి ఒకళ్ళం సపోర్ట్ చేసుకుంటూ ఈ ప్రపంచంలో ముందు ముందుకు వెళ్దాం. ఈ నేచర్ని చూసి నేర్చుకుందాం. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.